Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని గడియార సెంటర్లో ఘనంగా జరిగిన ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని గడియార సెంటర్లో ఘనంగా జరిగిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు వేడుకల్లో పాల్గొన్న నాయుడుపేట మండల బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. అనంతరం జరిగిన అన్నదాన కార్యక్రమంలో బీజేపీ నాయకులు మాట్లాడుతూ ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని ఉన్నత స్థానంలో నిలిపిన ఘనత ఉన్నత స్థానంలో నిలిపిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీది అని, భారతదేశ ప్రజలు ఆయనను ప్రధానమంత్రిగా బాధ్యతలు అప్పగించారు అని, వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నికైన ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ అని వారు తెలియజేశారు.
అగ్రనాయకులు, భారత ప్రధాని, భారత్ మాత ముద్దుబిడ్డ గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారి గారికి నాయుడుపేట భారతీయ జనతా పార్టీ తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని ఉన్నతమైన శిఖరాలకి అధిరోహించే విధంగా పరిపాలన చేస్తున్నటువంటి మోడీ గారికి భగవంతుడు ఆయుహు, ఆరోగ్యం, ఐశ్వర్యాలు ఇస్తూ మరిన్ని మంచి కార్యక్రమాలు ఈ యొక్క దేశం యొక్క స్థితిగతులను మార్చే విధంగా మున్ముందుకు వెళ్ళాలని ఆకాంక్షిస్తూ, ఆశిస్తూ వారికి మరొక్కసారి ఆ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయమైంది. దేశాన్ని ఆర్థిక స్థితిలో ఐదో స్థానంలో ఉంచినటువంటి మహనీయుడు, మహానుభావుడు శ్రీ నరేంద్ర మోడీ గారు మహిళలకి, విద్యార్థులకు, యువతకు, అదేవిధంగా రైతులకు అన్ని విధాల ఉన్నటువంటి యొక్క పథకాలని ప్రవేశపెట్టి సబ్కా వికాస్ సబ్కా సాత్ అనే యొక్క సంకల్పంతో చివరి చివరి దశలో ఉన్నటువంటి వ్యక్తి కూడా ప్రభుత్వ యొక్క ఫలాలు అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనే దిశగా వారు ప్రయాణం చేస్తున్నారు. వారికి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ కమిటీ తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.